ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేశారని తెలుస్తుంది. ఎందుకంటే గతంలో అనేక ఆందోళన చేశారు, ధర్నాలు చేశారు. పిఆర్సీ, పెన్షన్ విధానం ఇలాంటి వారి ఉద్యోగ సమస్యలన్నీ పరిష్కారం చేయలేదని, అవి దాటవేశారని ఉద్యోగ సంఘాల్లో ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత కనిపిస్తుంది. ఈ వ్యతిరేకత పోస్టల్ బ్యాలెట్లో చూపించినట్లు కనిపిస్తుంది. అంటే దాదాపుగా ప్రభుత్వ అధికారులు గతంలో జగనన్నకి అనుకూలంగా ఓటేశారు. అయితే ఈసారి ఎన్డీఏకి అనుకూలంగా వేసినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో కూడా కొంతమంది అనుకూలంగా వేశారు. అయితే పట్టణ ప్రాంతాల్లో ఒక రకమైన మార్పు కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కువ మంది చదువుకున్న విద్యార్థులు, యువకులు, నిరుద్యోగులు, అదేవిధంగా ఉద్యోగస్తులు ఎక్కువ మంది ఉండటం, వీరందరూ కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఎన్డీఏకి వేసినట్లుగా తెలుస్తుంది. సంక్షేమ పథకాలు, నవరత్నాలు జగన్ ఎన్ని చెప్పినప్పటికీ పథకాలు తీసుకున్నా సరే ఎన్డీఏకి అనుకూలంగా ఓటేసినట్లుగా తెలుస్తుంది పోలింగ్ సరళ పరిశీలిస్తే. ఈ విధంగా జగనన్న 150 సీట్లు వస్తాయని ప్రకటించారు. అయితే ఆయన అంచనా ఆయనకు ఉంటుంది. ఏదైనా సరే ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది 80%కు పైగా ఓటింగ్ వచ్చిందంటేనే ప్రభుత్వానికి వ్యతిరేక సంకేతాలు వస్తున్నట్లుగా మనం గమనించవచ్చు. ఎందుకంటే దేశ విదేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఎక్కువ మంది యువకులు ఆంధ్రప్రదేశ్ వచ్చి ఓటేసిన విషయం మనం చూసాం. ఈ దిశగా ఎక్కువ మంది ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేసినట్లుగా కనిపిస్తుంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్టు, అదేవిధంగా రాజధాని సమస్య, 6 గ్యారంటీలు ఇవన్నీ కూడా తెలుగుదేశంకి అనుకూలంగా ఉన్నట్లు కనిపిస్తుంది. అదేవిధంగా వృద్ధులకి పెన్షను నెలకి 4,000 ఇస్తామని చంద్రబాబు చెప్పడం కూడా అనుకూలంగా మారిందని చెప్పవచ్చు. ఏదైనా సరే ఎన్డీఏకి, తెలుగుదేశం, బీజేపీ, జనసేనకి అనుకూలంగా ఆంధ్రప్రదేశ్లో ఓటింగ్ పడినట్లుగా తెలుస్తుంది. చూద్దాం, ఫలితాల దాకా వేచి చూద్దాం.